అధికారంలో రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు ఏవైతే హామీలు ఇచ్చిండో ఒక్క హామీ కూడా అమలు కాలేదు. ఆరు నెలలు అవుతుంది. రైతుల రుణమాఫీ అన్నాడు. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు మీరు క్రాప్ లోన్లు మాఫీ అయిన వాళ్ళు తెచ్చుకోండి, మళ్ళీ రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. రైతు బంధు పదిహేను వేలు ఇస్తాన్నాడు, పదిహేను వేలు పదిహేను పదిహేను వేలు రాలేదు. ఇవాళ రైతులకు బోనస్ క్వింటాలకు ఐదు వందలు, అన్ని వడ్లకు సమానంగా ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పిండు. కానీ ఇంత నిర్లక్ష్య వైఖరి, కఠిన వైఖరి రైతుల మీద ఈ కక్ష సాధింపు చర్య మంచిది కాదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు బేషరతుగా నిన్న మీరు సమీక్షా సమావేశంలో ఖాళీ సన్న వడ్లకు మాత్రమే నేను బోనస్ ఇస్తా అంటున్నావు. కానీ అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలో వచ్చిన తర్వాత ఒక మాట. ఇవాళ మేము తక్షణంగా రైతులందరూ కూడా కల్లాల కల్లంలో ఉన్న నానిపోయిన వడ్లన్నింటి కొనాలి, రైతులకు బోనస్ ఇవ్వాలి, రుణమాఫీ నీవు రుణమాఫీ చేయాలి, రైతు బంధు ఇవ్వాలి. ఖచ్చితంగా నీవు గతంలో హామీలు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు హామీలు కూడా ఒక్కటి అమలు కాలేదు. నీవు రైతుల మీద కక్ష సాధింపు చర్య పాల్పడుతున్నావు. నీవు రైతు ఎప్పుడైతే రైతు ముఖ్యమంత్రి అయితేనే రైతులకు న్యాయం జరుగుతుంది. నీవు ఒక ఈ మా ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తివి. ఇవాళ జిల్లాలో ఎంతో అన్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ మనకి ఈ జిల్లాలకు ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తలేదు. రైతుల కళ్ళంలో ఒడ్లు నానిపోయినాయి, మొలకెత్తినాయి. రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నిరంకుశ పాలనను నువ్వు విరమించుకొని రైతులకు బోనస్ అన్ని ఓట్లకు సమానంగా క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇవ్వాలి, రుణమాఫీ చేయాలి, రైతు బంధు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.